మనం పడుకోబోయే ముందు ఒక మంచి వాక్యం అయితే చదువుకొని పడుకుందామండి. కీర్తనలు 118వ అధ్యాయము 1 నుంచి 15 వచనముల వరకు అయితే ఈరోజు చదువుకుందాము. నెక్స్ట్ మిగిలిన వచనంలో రేపైతే చదువుకుందామండి. మొదటి వచనము, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అంటే మన దేవుడు దయాళుడంటండి. ఆయన కృప మన ఎడల నిరంతరము నిలుచునని దేవుడు తన వాక్కు ద్వారా మనకి తెలియజేస్తున్నాడు అనమాట. అంటే మనుషుల దయ అది కొంతవరకే మన ఎడల ఉంటుంది, కానీ దేవుణ్ణి కనుక మనం నమ్ముకుంటే ఆయన దయ నిరంతరము ఉంటుందన్నమాట. అంటే మన జీవితాంతము ఆయన దయ మన ఎడల ఉంటుంది. అలాగే ఆయన కృప కూడా నిరంతరము నిలుచునని ఆయన వాగ్దానం ద్వారా మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. అలాగే ఆయన కృప నిరంతరము నిలుచునని ఇజ్రాయేలీయులు అందురుగాక, ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక, ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. అంటే మనం ఏదైనా బాధలో, ఇబ్బందుల్లో, దిక్కుతోచిన స్థితిలో మనము చీకటి గదిలో తలుపులు వేసుకుని ఆయనకి మొర్రపెట్టి మనం ప్రార్థించినప్పుడు ఆయన మన బాధని చూస్తాడంటండి. మన మనవి ఆయన ఆలకించి మనకి జవాబు అనేది దయచేస్తాడంట. చూడండి, చక్కగా క్లియర్గా దేవుడు మనతో సూటిగా స్పష్టంగా ఈ రోజున మాట్లాడుతున్నాడు. మీరు ఏదైనా సమస్యల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, వ్యాధి బాధలతో సతమతమవుతున్నారా? అయితే మీరున్న స్థలములో చక్కగా ప్రార్థన చేసుకోండి. దేవుడు మీ ప్రార్థన విని చక్క జవాబు అయితే ఇస్తానని చెప్తున్నాడండి. అలాగే యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను. అంటే దేవుడు మన పక్షమునుండగా మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదండి. మనుషులు మనల్ని అయితే ఏమీ చేయలేరనమాట. దేవుడు మనకు తోడుగా ఉంటే ఏ మనుషుడు మనకి ఏమీ చేయలేడు. నెక్స్ట్ 7వ వచనం, యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. అంటే దేవుడు మనకు గనక తోడు గనక ఉంటే అన్ని విషయాల్లో మనకి సహకారి అయి ఉంటాడంటండి. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజమేనండి, మనము మనుషులను నమ్ముకుంటాం, మనకి ఏదో సహాయం చేస్తారు, ఏదో మనకి ఇస్తారని చెప్పి మనం వారి దగ్గర నుంచి ఏదో ఆశిస్తాం. కానీ వారు ఏదో ఒక సమయంలో మన చేయి విడిచి వెళ్ళిపోవచ్చండి. అందుకనే దేవుడు చెప్తున్నాడు, మీరు మనుషులను రాజులను నమ్ముకొనవద్దు, యెహోవాను ఆశ్రయించండి అని చెప్తున్నాడు. చూడండి, దేవుడు ఈరోజు మనతో ఎన్ని వాగ్దానాల ద్వారా మాట్లాడుతున్నాడో చూడండి. మనకి ఈ వాగ్దానాలు చదువుతుంటేనే మనకి ఎంతో ధైర్యం వస్తుంది కదా అండి. 10వ వచనం, అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. నలుదిశలను వారు నన్ను చుట్టుకుని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. కందిరీగ వలె నా మీద ముసిరి ఉన్నారు, ముండ్లు కాల్చిన మంట ఆరిపోనట్లు వారు నశించిపోయిరి. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. నేను పడుకున్నట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి. యెహోవా నాకు సహాయము చేసెను. యెహోవా నా దుర్గము, నా గానము. నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. చూసారు కదండి, ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసి ఇదన్నమాట. ఈ చిన్న వాక్యంను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాగ్దానములు మన జీవితాల్లో నెరవేర్చును గాక. ఆమేన్.